Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే egg curry. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్ కట్ చేసేసుకొని తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేడయ్యాక నేను జీలకర్ర వేసేసాను. చాలా సింపుల్గా చేయొచ్చు. అలాగే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ధనియాలు సారీ జీలకర్ర వేగాక నేను ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసాను. నేను ఒక ఆనియన్స్ని ఒక ఫోర్ కట్ చేసేసుకున్నాను. మీరు మీ ఇంట్లో తినేదాన్ని బట్టి చేసేసుకోండి. ఆనియన్స్ ఒక టూ త్రీ మినిట్స్ వేగాలి. ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. వేగాక ఒక స్పూన్ హాఫ్ వరకు పసుపు వేసాను చూడండి. పసుపు వేసాక ఒకసారి కలపాలి. ఇలా ఒక వన్ మినిట్ కలిపాక ఆనియన్స్ ఎంత ఎంత వేగితే అంత టేస్టీగా ఉంటాయి. మరీ మాడొద్దు, నార్మల్గా వేగితే బాగుంటుంది. సో ఇలా అయ్యాక నేను ఒక ఫోర్ ఎగ్స్ని తీసుకుంటున్నాను. మీరు త్రీ ఎగ్స్తో కూడా చేసుకోవచ్చు, ఫైవ్ ఎగ్స్తో కూడా చేసుకోవచ్చు. చూడండి, నేను ఫోర్ ఎగ్స్ని పోసేసాను ఆల్రెడీ. నేను ఇప్పుడు మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను, ప్యాన్ను తిప్పుతున్నాను ఆనియన్స్కి మొత్తం పట్టాలి అని. కొంచెం మీరు ఎగ్ ఎక్కువ అంటే చిన్న చిన్నగా కాకుండా కొంచెం పెద్ద పీసెస్ లాగా ఉండాలనుకుంటే ఆ నీళ్ళని ఇలా స్ప్రెడ్ చేసుకు అంటే చిన్న చిన్న ముక్కలుగా చేయొద్దు, నార్మల్గా అలానే ఉంచితే పెద్దగా అయిపోతాయి. నేను చిన్న చిన్నగా కావాలని అలా చేశాను. ఒక టూ మినిట్స్ తర్వాత సాల్ట్ వేస్తున్నాను. మళ్ళీ మనం వేసేలోగా కింద మాడకుండా చూసుకోవాలి ఆనియన్స్ కింద. ఇప్పుడు సాల్ట్ వేసాను, తర్వాత కారం కూడా వేసాను. నాకు చిన్న చిన్న పీసెస్గా కావాలి కాబట్టి నేను ఎక్కువ కలబెడతాను చూడండి, కలుపుతాను చూడండి. ఇప్పుడు సాల్ట్ అండ్ కారం దానికి ఎగ్కి మొత్తం ఎగ్ అండ్ ఆనియన్స్కి కల కలపాలి కలవాలి కాబట్టి నేను కింద నుండి తీస్తున్నా చూడండి. మీరు పీసెస్ పెద్దగా కావాలనుకుంటే ఎక్కువ కలబెట్టకండి, నాకైతే చిన్న చిన్నగానే ఇష్టం. సో నేను ఇలా చేస్తున్నాను చూడండి. గరిటెతో ఎలా అంటున్నాను వీడియోలో చూపించిన విధంగా అనండి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ అలా అనాలి. మనం ఎగ్ వేసేటప్పుడు సిమ్లో పెట్టేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి.
వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండాలి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట సింబల్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేస్తే నేను మంచి మంచి వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సబ్స్క్రైబ్ చేస్తే ఏముందండి, మహా అయితే సబ్స్క్రిప్షన్ లిస్ట్ వెలుగుతుంది. అలాగే వీడియో లైక్ చేయండి, మీ ఎంకరేజ్మెంట్ ఉందని మరి మంచి వెరైటీ కూడా చేసి పెట్టాలనిపిస్తుంది. సో లైక్ కూడా చేయండి. సో వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుతూ ఉండాలి. ఒకవేళ ఎగ్ పెద్ద పీస్ కావాలనుకుంటే మరీ ఇంత కలపనవసరం లేదు. సో నేను ఇంకో అది కూడా ఒకసారి చేసి మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇలా అయిన తర్వాత టూ త్రీ మినిట్స్కి కన్సిస్టెన్సీ అనేది చూడండి ఇలా అయింది. ఎక్కువ మంది అనుకుంటే ఆనియన్స్ ఎక్కువ కట్ చేసుకోండి, కర్రీ ఎక్కువ అయిపోతుంది. మామూలుగా ఒక ఇద్దరు అట్లా అనుకుంటే కొంచెం ఆనియన్స్ తక్కువ వేసుకున్నా నో ప్రాబ్లం. ఫైనల్గా నేను ధనియా పౌడర్ వేసుకున్నాను. ధనియా పౌడర్ కూడా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే ఆప్షనల్. సో ధనియా పౌడర్ వేసుకున్నాక కూడా ఒకసారి కలిపాను. ఫై మళ్ళీ నేను కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. చూడండి, కలపాలి ఒక వన్ మినిట్ అలా. చాలా టేస్టీగా ఉంటుందని నేను టేస్ట్ కూడా చూశాను. సాల్ట్ సరిపోయింది, కారం కూడా సరిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.